8వ తరగతి తెలుగులో 12వ పాఠం మనకి మధుపర్కాలు అని చెప్పింది. ఈ మధుపర్కాల్లో పుట్టన్న సీతమ్మ ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళిద్దరు కూడా డబ్బులు లేకపోతే ఉన్నటువంటి ఆవు నమ్మి మధుపర్కాలు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కొత్తగా పెళ్లి చేసుకున్న అల్లుడు మళ్ళీ వాళ్ళకి తిరిగి ఆవును రిటర్న్ చేస్తాడు. సో అది ఆ పాఠంలో ఉన్నటువంటి సారాంశం. దాన్ని ఒకసారి చదువుకుంటే సరిపోతుంది. మరి దాని తర్వాత సందేశం అనేటువంటి పాఠం ఉంది. ఈ సందేశం అనేటువంటి పాఠాన్ని రాసినటువంటి వ్యక్తి వచ్చేసి సురగాలి తిమోతి జ్ఞానానంద కవి. సురగాలి తిమోతి జ్ఞానానంద కవి. సో ఎస్టి జ్ఞానానంద కవి అంటాము. ఎస్టి జ్ఞానానంద కవి. మరి ఈ పాఠాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార శాఖ వారు ప్రచురించినటువంటి సమైక్య భారతి కవితా సంపుటి నుండి తీసుకోబడింది. ఒక్క నిమిషం మేడం, నేను మళ్ళీ స్టార్ట్ చేస్తాను, కొంచెం ఏదో ప్రాబ్లం ఉంది. సో 8వ తరగతి తెలుగు 13వ పాఠం చూస్తే సందేశం. మరి ఈ పాఠంలో దీనికంటే ముందు మధుపర్కాలు అనే ఒక పాఠం ఉంది. దాంట్లో పుట్టన్న సీతమ్మ ఇద్దరు కూడా భార్యాభర్తలు. వాళ్ళు మధుపర్కాలు చేసి ఆ ఊర్లో జరిగే పెళ్లిళ్ళకి మధుపర్కాలు చేసి అందిస్తూ ఉంటారు. అయితే ఆ మధుపర్కాలు తయారు చేయడానికి డబ్బులు లేకపోతే ఉన్నటువంటి పాలిచ్చేటువంటి ఆవు నమ్మి మధుపర్కాలను తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. మరి తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత కొత్త అల్లుడు, కొత్తగా పెళ్లి చేసుకున్న తర్వాత అల్లుడు వాళ్ళకి పుట్టన్న సీతమ్మ దంపతులకి మళ్ళీ ఆవును తిరిగి రిటర్న్ చేస్తాడు. సో అది కథ, అది మీరు ఒకసారి చదువుకుంటే సరిపోతుంది. మరి దాని తర్వాత ఉన్నటువంటి పాఠము ఆ సందేశం. ఈ సందేశం అనే పాఠంకి ప్రక్రియ వచ్చేసి పద్యానికి చెందినటువంటిది. ఇది పద్య ప్రక్రియ. ప్రక్రియ పద్యము అని గుర్తుపెట్టుకోవాలి, పద్యము. మరి ఈ పాఠం యొక్క ఇతివృత్తాన్ని చూస్తే ఇతివృత్తము జాతీయ సమైక్యతను పెంపొందించడము అనేటువంటి, జాతీయ సమైక్యత అనేటువంటిది ఇతివృత్తము. అంటే దేశం గురించి చెప్తుంది కాబట్టి మరి పాఠం యొక్క ఇతివృత్తము జాతీయ సమైక్యత అని గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత ఈ పాఠాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార శాఖ వారు ప్రచురించినటువంటి సమైక్య భారతి నుంచి తీసుకోబడింది సందేశం. సమైక్య భారతిని సమైక్య భారతి అనేది ఒక కవితా సంపుటి. మరి కవితా సంపుటిని ప్రచురించింది ఎవరయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార శాఖ వారు ఈ కవితా సంపుటిని ప్రచురించడం జరిగింది. మరి ఆ కవితా సంపుటి నుంచి సమైక్య భారతి అనేటువంటి కవితా సంపుటి నుండే సమైక్య భారత్ సందేశం అనేటువంటి పాఠాన్ని తీసుకోవడం జరిగిందని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ సమైక్య భారతి, సందేశం పాఠం రెండు గుర్తుపెట్టుకోండి. మరి ఈ పాఠం యొక్క ఉద్దేశం చూస్తే విభిన్నమైనటువంటి సంస్కృతులకి మరి అలాగే విభిన్నమైనటువంటి సాంప్రదాయాలకు భారతదేశం నిలయమైంది. మరి అలాంటి భారతదేశాన్ని గురించి, భారతదేశ గొప్పతనాన్ని గురించి తెలియజేస్తూ రాసినటువంటి పాఠం ఇది. భిన్నత్వంలో ఏకత్వం ఉంది మనకి. అంటే రకరకాల మతాలు, రకరకాల సాంప్రదాయాలు, సంస్కృతులు ఉన్నప్పటికీ దేశభక్తి అనగానే భారతదేశం అంతా ఏకమవుతుంది. దాన్నే జాతీయ సమైక్యత, దాన్నే భిన్నత్వంలో ఏకత్వం అని చెప్తాం. సో అలాంటి భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి భారతదేశం యొక్క గొప్పదనాన్ని, మరి ఆ భారతదేశం యొక్క ఉన్నతిని కాపాడడం కోసం, భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు పెంచడం కోసం భారతీయులుగా మనమేం చేయాలి అనేటువంటి విషయాలని ఈ పాఠం తెలుపుతుంది. అదే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశము. మరి ఈ పాఠం రాసినటువంటి కవి పరిచయం చూస్తే ఎస్టి జ్ఞానానంద కవి. పాఠం యొక్క కవి ఎస్టి జ్ఞానానంద కవి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. జ్ఞానానంద కవి. మరి ఎస్టి అంటే సురగాలి తిమోతి, సురగాలి తిమోతి జ్ఞానానంద కవి, సురగాలి తిమోతి జ్ఞానానంద కవి. ఈయన వచ్చేసి బొబ్బిలి తాలూకాలోని పెదపెంకి గ్రామంలో జన్మించాడు. బొబ్బిలి తాలూకా ఉంది కదా, బొబ్బిలి తాలూకాలో పెదపెంకి అనేటువంటి గ్రామం ఉంది. మరి ఈ గ్రామంలో అయినా జన్మించడం జరిగింది సురగాలి తిమోతి జ్ఞానానంద కవి గారు. ప్రాథమిక దశలోనే అంటే స్టూడెంట్ గా ఉన్నప్పుడే ఆసువుగా పద్యాలు చెప్పి, ఆసువుగా అంటే ఆ నోటితోనే పద్యాలు చెప్పి దీనబంధు శతకాన్ని రాశాడు. దీనబంధు శతకాన్ని రాయడం జరిగింది ప్రాథమిక దశలోనే, అంటే ప్రాథమిక విద్యార్థి దశలోనే దీనబంధు శతకం రాశాడు. మరి అలాగే ఈయన రాసినటువంటి పుస్తకాలు చూస్తే ఆమ్రపాలి, పాంచజన్యం, ఆమ్రపాలి, పాంచజన్యం, మరి అలాగే క్రీస్తు శతకం, క్రీస్తు శతకం, మరి అలాగే నా జీవిత గాథ, నా జీవిత గాథ, కూలీ నుండి కళా ప్రపూర్ణ వరకు, కూలీ నుండి కళా ప్రపూర్ణ వరకు, మరి అలాగే పర్జన్యము, గోల్కొండ అనేటువంటి వీరి యొక్క ప్రధాన రచనలు. పర్జన్యం, గోల్కొండ ఇవి ఈయన యొక్క ప్రధాన రచనలు. ప్రాథమిక విద్యార్థి దశలో ఉన్నప్పుడే ఆసు రూపంలో రాసినటువంటి ఇది దీనబంధు శతకము. తర్వాత ఆమ్రపాలి, పాంచజన్యము, క్రీస్తు శతకము, నా జీవిత గాథ, కూలీ నుండి కళా ప్రపూర్ణ వరకు, పర్జన్యము, మరి అలాగే గోల్కొండ, ఇలాంటి రచనలు ఎన్నో చేయడం జరిగింది ఎస్టి జ్ఞానానంద కవి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే 1975లో ఈయనకి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. 1975లో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు ఆయనకు రావడం జరిగింది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు. మరి తర్వాత వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వంతో ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం అందుకున్నాడు. మరి అలాగే భారత ప్రభుత్వము పద్మశ్రీతో ఇతన్ని గౌరవించడం జరిగింది. తర్వాత సరళమైన శైలితో సామాజిక చైతన్యాన్ని అందించడం జరిగింది ఎస్టి జ్ఞానానంద కవి గారు. మరి ఈయన రాసినటువంటి పుస్తకాలన్నీ ఒకసారి: దీనబంధు శతకము, ఆమ్రపాలి, పాంచజన్యం, క్రీస్తు శతకం, నా జీవిత గాథ, కూలీ నుండి కళాప్రపూర్ణ వరకు, మరి అలాగే పర్జన్యము, గోల్కొండ అనే పుస్తకాలు రాశాడు. మరి పుస్తకాలన్నింటినీ గుర్తుపెట్టుకోవడానికి ఒక చిన్న సెంటెన్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అదేంటంటే తిమోతి కనిపిస్తుంది ఇక్కడ రాస్తాను. తిమోతి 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 నాకు పాప అదిగో, తిమోతి నాకు పాప అదిగో, తిమోతి నాకు పాప అదిగో అని ఆ లైన్ గుర్తుపెట్టుకుంటే తిమోతి అనగానే మనకి ఎస్టి జ్ఞానానంద కవి, సురగాలి తిమోతి జ్ఞానానంద కవి గుర్తొస్తాడు. మరి నాకు పాప అదిగో, నా అంటే నా జీవిత గాథ, నా జీవిత గాథ. మరి కూ అంటే కూలీ నుండి కళా ప్రపూర్ణ వరకు, కూలీ నుండి కళా ప్రపూర్ణ వరకు. మరి పా అంటే పాంచజన్యం, మరి ప అంటే పర్జన్యం, మరి ఆ అంటే ఆమ్రపాలి, ది అంటే దీనబంధు శతకం, దీనబంధు శతకం, గో అంటే గోల్కొండ, గోల్కొండ. గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మరి దీంట్లో మిస్ అయింది ఒకటి ఏదంటే క్రీస్తు శతకం అనేటువంటి బుక్ కూడా మిస్ అయింది ఇక్కడ. క్రీస్తు శతకం ను రాసింది ఎవరంటే ఎస్టి జ్ఞానానంద కవి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. తిమోతి నాకు పాప అదిగో, నా అంటే నా జీవిత గాథ, కు అంటే కూలీ నుండి కళా ప్రపూర్ణ వరకు, పా అంటే పాంచజన్యం, ప అంటే పర్జన్యం, ఆ అంటే అమ్రపాలి, ది అంటే దీనబంధు శతకం, గో అంటే గోల్కొండ అని అర్థం. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి పాఠం విషయానికి వస్తే పాఠం అంతా కూడా భారతదేశం యొక్క గొప్పతనాన్ని గురించి తెలియజేయడం జరిగింది. ఈ పాఠం యొక్క ప్రక్రియ ఏది? పద్యం. పద్యం కాబట్టి పద్యాలు ఉన్నాయి. మరి ఇతివృత్తం ఏదంటే జాతీయ సమైక్యత. అంటే జాతీయ సమైక్య భారతదేశం యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తూ ఉంది కాబట్టి ఇది ఒక జాతీయ సమైక్యత అనేటువంటి ఇతివృత్తం ఆధారంగా రచించబడినటువంటి పాఠము. మరి సందేశం అనే ఈ పాఠం ఎక్కడి నుంచి తీసుకోబడింది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార శాఖ వారు రాసినటువంటి సమైక్య భారతి అనేటువంటి కవితా సంపుటి నుండి ఈ పాఠం గ్రహించబడింది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఒకసారి పద్యాన్ని చూస్తే, పరమ తపోనివేశనము బంగారు పంటలకు నివాస మధురమగు శాంతి చంద్రికల భూమి, ప్రపంచ చరిత్రలోన బంధురత కీర్తిగొన్న భరతోర్వరనా జనయిత్రియంచు పాడరా శిరమెత్తరా విజయ ఢంకాను గుట్టుమురా సహోదరా. పరమ తపోనివేశనము అంటే పరమ తపోనిష్టమైనటువంటి, పరమ తపోభూమి అయినటువంటి, బంగారు పంటలకు నివాసమైనటువంటి తపోభూమి అయినటువంటి, అలాగే బంగారు పంటలకు నివాసమైనటువంటి మబ్బురమగు శాంతి చంద్రికల భూమి, అబ్బురపరిచేటువంటి శాంతి వెన్నెలలు కురిసేటువంటి భూమి ఇది. ప్రపంచ చరిత్రలోనే బంధురతర, బంధురతర అంటే అపారమైనటువంటి కీర్తిగొన్న భరతోర్వర, కీర్తి కలిగినటువంటి ప్రపంచ చరిత్రలోనే అపారమైన కీర్తిని సంపాదించుకున్నటువంటి భరతోర్వర నా జనయిత్రి, భరత భూమి నా తల్లి, నా జనయిత్రి అని అని ఎంచు పాడరా శిరమెత్తరా విజయ ఢంకాను గొట్టుమురా సహోదరా. సహోదరా, ఈ భరత భూమి తపోభూమి, మరి బంగారు పంటలకు నివాసం, బంగారు పంటలకు నివాసం ఇది. మరి అబ్బురపరిచేటువంటి శాంతి వెన్నెలలు కురిసేటువంటి భూమి ఇది. ప్రపంచ చరిత్రలోనే అపారమైనటువంటి కీర్తిని పొందినటువంటిది ఈ భూమి. మరి ఇలాంటి భూమిని నా జనయిత్రి, నా భరత భూమి అని పాడరా, శిరమెత్తరా, విజయ ఢంకాను కొట్టుమురా సహోదరా అని చెప్పి చెప్పడం జరిగింది. మరి రెండవ పద్యం చూస్తే, ఇది నా దేశము నన్ను గన్నయది, నా ఈ దేశ సౌభాగ్య సంపదలి విశ్వమునందు వర్ధిల్లగా తోడ్పాటున్ బొనర్తున్, మహాభ్యుదయము నెలకొల్పుదున్, భువనముల్ పూజింపన చీవు నీ ఎదలో గట్టి ప్రతిజ్ఞ గైకొనుమురా హిందూ కుమారాగ్రణి. హిందూ కుమారాగ్రణి అంటే హిందూ కుమార అంటే భరత భూమిలో భరత శ్రేష్ఠుడా, హిందూ అంటే భరత భూమి, భరత కుమార శ్రేష్ఠుడా, ఇది నా దేశము, ఇది నా దేశం, భారతదేశం ఇది, నన్ను గ్రన్నయది, నన్ను కన్న దేశం ఇది, నా ఈ దేశ సౌభాగ్య సంపదలి విశ్వమునందు, నా ఈ దేశ సౌభాగ్య సంపదలన్నీ కూడా ఈ విశ్వం నందు, ఈ ప్రపంచం నందు వర్ధిల్లగా తోడ్పాటున్ బొనర్తున్. మరి దేశ సౌభాగ్య సంపదలు ఈ ప్రపంచంలో వర్ధిల్లడానికి తోడ్పాటును బొనర్తున్, నేను తోడ్పాటును ఇస్తాను. మహాభ్యుదయము నెలకొల్పుదున్, మహాభ్యుదయాన్ని దేశంలో నెలకొల్పుతాను. భువనముల్ పూజింపన చీవు, భువనములంటే అన్ని లోకాలన్నీ కూడా భారతదేశాన్ని, అన్ని దేశాలు అన్ని ప్రాంతాలు కూడా భారతదేశాన్ని భూమి మీద పూజింపబడేలాగా, భూమి మీద గౌరవించబడేలాగా చేస్తాను అని నీ ఎదలో గట్టి ప్రతిజ్ఞ గైకొనుమురా. అలా అని చెప్పి చేస్తానని చెప్పి నీ ఎదలో గట్టిగా ప్రతిజ్ఞ తీసుకోరా భరత కుమారా అని చెప్తున్నారనమాట. మరి నెక్స్ట్, జాతి శిరసు నెత్తుకొని క్ష్మాతల వీధిని గౌరవాన హుందాతనమొప్పగదిరిగినన్ గలుగును గడకీర్తి భారత క్ష్మాతలి కట్టి భాగ్యమును గల్గగా శాంతి సముద్ధరింపలేరా తరుణమిదే మరుల రాదు సుమి గతకాలమెన్నడున్.
పోయిన కాలం తిరిగి రాదు మళ్ళీ. అందుకే ఇప్పుడు ఏం చేస్తావంటే నువ్వు జాతి శిరస్సు నెత్తుకొని క్ష్మాతల వీధిని గౌరవాన, జాతి శిరస్సు నెత్తికొని అంటే ఆ భారత జాతి నాది భారత జాతి అని చెప్పి తలెత్తుకొని, క్ష్మాతల, క్ష్మా అంటే భూమి, క్ష్మాతల వీధిన గౌరవాన హుందాతనమొప్పగా, మరి భారత పురవీధుల్లో భారతదేశం నా జన్మభూమి, మరి అలాగే భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ తలెత్తుకొని నువ్వు భారత భూమి యొక్క వీధుల్లో తిరిగినప్పుడు అప్పుడు భారతదేశం యొక్క కీర్తి ఇంకా కలుగుతుంది. భారత క్ష్మాతలి కట్టి భాగ్యముంగల్గగా. సో మరి భరత భూమికి అట్లాంటి భాగ్యాన్ని కలిగించడం కోసము శాంతి సముద్ధరింపలేరా, మరి భరత భూమిలో శాంతిని నెలకొల్పడం కోసము లేరా తొందరగా. తరుణం ఇదే, తరుణం అంటే సమయం, ఇదే సమయము మరల రాదు సుమి గత కాలమెన్నడు. సో మళ్ళీ మళ్ళీ టైం రాదు. భారతదేశం యొక్క కీర్తిని దశ దిశల వ్యాపించేటువంటి సమయం ఇదే, లేరా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మతమేదైనను భాష ఏదైనా సంపాదించుకున్నట్టి సంస్కృతి ఏదైనను నిండు నీ తనువులో జీర్ణించు జాతీయత ఇతనోజ్వల భావ బంధురతలీ హింసా ప్రపంచాన కద్భుత రీతిన్ గనిపింపగా వలయు బాబు శాంతి దీక్షరత. ఓ శాంతి కాముకుడా, ఓ శాంతిని ఆకాంక్షించేటువంటి వాడా, మతమేదైనను భాష ఏదైనా, మతం ఏదైనా సరే భాష ఏదైనా సరే సంపాదించుకున్నట్టి సంస్కృతి ఏదైనాను, నువ్వు సంపాదించుకున్నటువంటి సంస్కృతి ఏదైనా కానీ, మతం ఏదైనా భాష ఏదైనా నువ్వు సంపాదించుకున్నటువంటి సంస్కృతి ఏదైనా కానీ నిండు నీ తనువులో జీర్ణించు, నీ తనువులో, నీ తనువు అంటే శరీరం, నిండు నీ తనువులో జీర్ణించు జాతీయతాహితనోజ్వల భావ బంధురత. సో భారతదేశం యొక్క జాతీయత భావాన్ని నీ శరీరం నిండా నింపుకొని అపారమైనటువంటి భారతదేశ గొప్పతనాన్ని నీ నరనరాల్లో నింపుకొని ఈ హింస ప్రపంచాన కద్భుత రీతిన్ గనిపింపగా వలయు బాబు. సో ఆ విధంగా నువ్వు భారతదేశం యొక్క గొప్పతనాన్ని నీ తను వల్ల నింపుకుంటే అప్పుడు ఇతను నీకు అద్భుతంగా భారత భూమి ప్రపంచానికి అద్భుత రీతిని కనిపింపగా, ప్రపంచానికి అంతటి కూడా భారతదేశం అద్భుతంగా కనిపిస్తుంది.
అని చెప్పి చెప్పడం జరిగింది. మరి నెక్స్ట్, నిఖిల ధరణికి శాంతిని నేర్పినట్టి భరత భువనము నీ తల్లి ప్రతితి యశము నిలువబెట్టుట నీ వంతు నిశ్చయముగా నీకు గలదు బాధ్యత హిందూ కుమారా. హిందూ కుమారా అంటే ఓ భరత కుమారా, నిఖిల ధరణికి శాంతిని నేర్పినట్టి, మొత్తం భూ నిఖిల ధరణికి అంటే మొత్తం భూభాగానికి అన్ని దేశాలకి శాంతిని నేర్పినట్టి, శాంతి నేర్పించినటువంటి భరత భువనము నీ తల్లి. మరి అలాంటి అందరికీ శాంతి నేర్పించినటువంటి మన భారతదేశము నీ తల్లి, నీ తల్లిగా భావించి ప్రతితయశము నిలవబెట్టుట. ప్రతితయశము అంటే కీర్తి, భారతదేశం యొక్క కీర్తిని నిలవబెట్టడం అనేటువంటిది నీ వంతు నిశ్చయముగా నీకు గలదు బాధ్యత హిందూ కుమారా. మరి ప్రపంచానికి అంతటికి శాంతిని నేర్పినట్టి భారతదేశం నీ భరత భూమిని, తల్లి అయినటువంటి భరత భూమిని, భరత భూమి యొక్క కీర్తిని, ప్రతిత యశము కీర్తిని నిలవబెట్టడం అనేటువంటిది నీ బాధ్యత హిందూ కుమార అని చెప్పడం జరిగింది. మరి నెక్స్ట్ ఇక్కడ చూస్తే, శిరమెత్తరాదు మచ్చరకించి విషపు దౌర్జన్య కులమత హింసా పిశాచి. శిరమెత్తరాదు, తలెత్తనివ్వరాదు. ఎవరి తలెత్తనివ్వరాదు? మచ్చరకించి విషపు దౌర్జన్య కుల మత హింస పిశాచి, కులము మతము హింసలు అనేటువంటి పిశాచుల్ని మన భారతదేశంలో అసలు తలెత్తనివ్వరాదు. నిలువగరాదు పెన్బలిసిబోయిన దుష్ట నయవంచకాలి గుండాయిజంబు. మరి నిలబెట్టకూడదు, నిలవనీయకూడదు. దేన్ని నిలవనీయకూడదు? పెన్బలిసిపోయిన దుష్ట, బలిసిపోయినటువంటి దుష్టుల్ని, అలాగే నయవంచకుల్ని అంటే మోసం చేసే వాళ్ళని, గుండాయిజము గుండాలని మన దేశంలో అసలు నిలువనీయరాదు వాళ్ళని. తొలచగరాదు విద్రోహాన దేశ భాగ్యాల దార్ఢ్యతను లంచాల జలుగా. సో మరి లంచాల జలుగా అనేటువంటిది భారతదేశాన్ని పట్టి పీడించరాదు. భారతదేశ సౌభాగ్యాన్ని లంచాల జలగలు పీడించనీయకూడదు. వచ్చి ఇంపగారాదు ప్రతినిధి యగువాడు పగననల్ మొలకెత్తబడులా. మరి వచ్చింపగారాదు, మాట్లాడకూడదు. ఎట్లాంటి మాటలు మాట్లాడకూడదు? ప్రతినిధి అగువాడు, ప్రజాప్రతినిధి అనేటువంటి వాడు ఎలాంటి మాటలు మాట్లాడకూడదు అంటే పగననల్ మొలకెత్త పలుకబడుల, అంటే పగలు కలిగించేటువంటి, పగలు ద్వేషాలు రెచ్చగొట్టేటువంటి మాటల్ని ప్రజాప్రతినిధి అనేటువంటి వాడు మాట్లాడకూడదు అని చెప్పి చెప్పడం జరిగింది.
సో మరి నెక్స్ట్ పాఠము, నెక్స్ట్ ఇంకా 3 పద్యాలు ఉన్నాయి, అవి నెక్స్ట్ సెషన్ లో చూద్దాము. సో ఇక్కడ మనం చూస్తే తిమోతి నాకు పాప అదిగో అనేది గుర్తు పెట్టుకుంటే ఇవన్నీ గుర్తొస్తాయి. నా జీవిత కథ, కూలీ నుండి కళాప్రపూర్ణ, పాంచజన్యం, పర్చజన్యం, ఆమ్రపాలి, దీనబంధు శతకం, గోల్కొండ. మరి సందేశం అనేటువంటి పాఠాన్ని దాని ప్రక్రియ వచ్చేసి పద్య ప్రక్రియ, ఇతివృత్తం వచ్చేసి జాతీయ సమైక్యత. మరి ఈ పాఠం ఎక్కడి నుంచి తీసుకోబడినారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార శాఖ వారు ప్రచురించినటువంటి సమైక్య భారతి అనేటువంటిది ఒక కవితా సంపుటి. ఆ సమైక్య భారతిని ప్రచురించింది ఎవరు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార శాఖ వారు. మరి ఆ కవితా సంపుటి నుండి సందేశం అనేటువంటి పాఠం తీసుకోవడం జరిగింది. మరి పాఠానికి సంబంధించిన కవిని చూస్తే ఎస్టి జ్ఞానానంద కవి. ఎస్టి అంటే సురగాలి తిమోతి జ్ఞానానంద కవి అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇతడు బొబ్బిలి తాలూకాలోని పెదపెంకి గ్రామంలో జన్మించడం జరిగింది. మరి ఇతడు రాసిన పుస్తకాలు, ఇతడు ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రాథమిక విద్యార్థి దశలో ఉన్నప్పుడే, చిన్న వయసులో స్కూల్ ఏజ్ లో ఉన్నప్పుడే ఆశు రూపంలో దీనబంధు శతకాన్ని రాశాడు. ఆశు రూపం అంటే నోటితో చెప్పడం అన్నమాట. నోటితో చెప్పి దీనబంధు శతకాన్ని చేయడం జరిగింది. మరి ఈయన రాసిన పుస్తకాలు దీనబంధు శతకం, ఆమ్రపాలి, పాంచజన్యం, క్రీస్తు శతకం, నా జీవిత గాథ, కూలీ నుండి కళాప్రపూర్ణ వరకు, పర్జన్యం, గోల్కొండ. వీటన్నిటిని గుర్తుపెట్టుకోవడానికి తిమోతి నాకు పాప అదిగో, నాకు పాప అదిగో అని గుర్తుపెట్టుకుంటే ఇవన్నీ రాయొచ్చు. మరి తర్వాత వచ్చేసి ప్రధానంగా 1975లో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ వారు సురగాలి తిమోతి గారికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి దీంట్లో ఉన్నటువంటి నెక్స్ట్ ఇంకా మిగిలినటువంటి పద్యాలు నెక్స్ట్ క్లాస్ లో చూద్దాం. Thank you. మరి సందేశం పాఠం రెండో భాగం చూస్తే సందేశం అనే పాఠాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార శాఖ వారు ప్రచురించిన సమైక్య భారతి నుంచి తీసుకోవడం జరిగింది. మరి పాఠానికి చెందిన కవి చూస్తే ఎస్టి జ్ఞానానంద కవి, సురగాలి తిమోతి జ్ఞానానంద కవి అంటాం. మరి ఇతను వచ్చేసి బొబ్బిలి తాలూకా పెదపెంకిపాడు గ్రామంలో జన్మించడం జరిగింది. మరి ఇతడు ప్రాథమిక విద్యార్థి దశలో ఉన్నప్పుడే ఆసు రూపంలో దీనబంధు శతకాన్ని రాయడం జరిగింది. మరి అలాగే అతడు చేసిన ఇతర రచనలు చూస్తే ఎస్టి జ్ఞానానంద కవి, సరే, దీనబంధు శతకము, ఆమ్రపాలి, పాంచజన్యం, క్రీస్తు శతకం, నా జీవిత గాథ, కూలీ నుండి కళా ప్రపూర్ణ వరకు, పర్జన్యము, గోల్కొండ. మరి అలాగే 1975లో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది. మరి రాసిన పుస్తకాలను గుర్తుపెట్టుకోవడానికి తిమోతి నాకు పాప అదిగో అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. తిమోతి అంటే జ్ఞానానంద కవి పేరు గుర్తొస్తుంది. నా అంటే నా జీవిత గాథ, కు అంటే కూలీ నుండి కళా ప్రపూర్ణ వరకు, పా అంటే పాంచజన్యం, ప అంటే పర్జన్యం, ఆ అంటే అమ్రపాలి, ది అంటే దీనబంధు శతకం, గో అంటే గోల్కొండ. మరి ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే క్రీస్తు శతకం కూడా ఈయన రాశాడని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి మిగిలినటువంటి పద్యాలు చూస్తే, అందరన్నదమ్ములన్న మధురమైన ధర్మమునకు దెబ్బ తగలరాదు, నాడురా సమేకత డిండికము మోగు వసుధ పొగడ నవ్య భారతమున. సో అందరము అన్నదమ్ములం అనేటువంటి భావనకు, అందరం అన్నదమ్ములం అనేటువంటి మధురమైన ధర్మానికి దెబ్బ తగలనీయకూడదు. అప్పుడు రా మనకి సమైక్యత డిండిక మోగుతుంది, వసుధ పొగడ నవ్య భారతమున. మరి భరత భూమి బాగా పొగడబడుతుంది అప్పుడే అని చెప్పడం జరిగింది. మరి ఈ పద్యం చాలా లాస్ట్ టెట్ డిఎస్సికి ఇవ్వడం జరిగింది. ఈ పద్యాన్ని ఆర్డర్లు ఇవ్వమని ఇచ్చారు, పద్య పాదాలు జంబ్లింగ్ ఇచ్చి ఆర్డర్లు ఇవ్వమని ఇచ్చారు. సో ఈ గంగా నది బ్రహ్మపుత్రయును నీ కృష్ణమ్మ కావేరియున్ ఈ గోదావరి సింధు నర్మదలు నీ ఈ దేశ సౌభాగ్య ధాన్యగారాలకు పట్టుగొమ్మలు, నఖండమైన నీ దారుని భాగ్యం నీ సకల ప్రపంచమునకు స్వామిత్వము బూనెడిన్. ఈ గంగా నది, బ్రహ్మపుత్ర నది, నీ కృష్ణమ్మ కృష్ణ నది, కావేరి, తర్వాత ఈ గోదావరి నది, సింధు నది, నర్మదా, ఇవన్నీ భారతదేశ నదులు. ఈ నదులన్నీ కూడా నీ దేశ సౌభాగ్య ధాన్యగారాలకు పట్టుగొమ్మలు. మరి దేశ సంపదకి ధాన్యగారానికి పట్టుకొమ్మలు లాంటివి ఈ నదులన్నీ కూడా. అఖండమైన నీ దారుని భాగ్యం మీ సకల ప్రపంచమునకు, అఖండమైన భారతదేశం యొక్క సౌభాగ్యం అనేది సకల ప్రపంచానికి స్వామిత్వము భూనెడిన్. స్వామిత్వము భూనెన్ అంటే సకల ప్రపంచానికి ఆధిపత్యం, అధిపతిగా నిలిచింది. పంటలు బాగా పండుతాయి కదా మన దేశంలో, అందుకని అన్నమాట. మరి ముసలి సన్యాసి బాపూజీ బోసినోరు విప్పి పలికిన పలుకుకే విశ్వజగతి జ్యోతలర్పించే, జాతికి ఖ్యాతి అది ఆ మహామౌని నేల పాడయ్యే నేడు. ముసలి సన్యాసి బాపూజీ బోసినోరు విప్పి పలికిన పలుకుకే విశ్వ జగతి జ్యోతలర్పించే. గాంధీ గారు చెప్పినటువంటి మాటలకి ప్రపంచం అంతా జేజేలు కొట్టింది. మరి ప్రపంచమంతా జేజేలు కొట్టినటువంటి ఆ జాతికి ఖ్యాతి అదియా మహామౌని నేల పాడయే నేడు. అలాంటి భరత భూమి నేడు ఆ విధంగా లేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది అన్నమాట. దేశభక్తి మరియు దేశ సమగ్రత ప్రజల నాడులందు ప్రబలి ప్రబలి కర్మభూమియగు నఖండ భారత మహాక్షితిని నెగురు ప్రగతి కేతనమ్ము. దేశభక్తి మరియు దేశ సమగ్రత ప్రజల నాడులందు ప్రబలి ప్రబలి, దేశభక్తి మరియు దేశ సమైక్యత అనేది ప్రజల యొక్క నాడుల్లో బాగా ఇంకిపోయి కర్మభూమియగు నఖండ పుణ్యభూమి అయినటువంటి అఖండ భారత మహాక్షితిని నెగరు. సో అఖండమైనటువంటి పుణ్యభూమి అయినటువంటి భరత భూమి మీద ఎగరాలి. ఏది ఎగరాలి? ప్రగతి కేతనము. కేతనము అంటే జెండా అని అర్థం. సో అభివృద్ధి అనేటువంటిది భారతదేశంలో బాగా విలసిల్లాలి, ప్రగతి జెండా భారతదేశం భూమి మీద ఎగరాలి అని చెప్పి ఎస్టి జ్ఞానానంద కవి గారు చెప్పడం జరిగింది. Thank you.